నమస్కారం. ఈరోజు మన విశిష్ట అతిథి శ్రీమతి పురంధరేశ్వరి గారు. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి అభిమాని టిడి జనార్దన్ గారు ఆయనకి రాజకీయంగా అవకాశం ఇచ్చి ఒక స్థాయికి తీసుకొచ్చారనేటువంటి ఒక అభిమానంతో, ప్రేమతో NTR గారి భావజాలం రాబోయే తరాలకు కూడా అందించాలి.
జనార్దన్ గారిని వారికి నా అభినందనలు నేను తెలియజేయదలుచుకున్నానండి. ఎందుకంటే
సంక్షేమం అనేది ఎన్టీ రామారావు గారితోనే మొదలైంది అనేది భారతదేశంలో. ముఖ్యంగా ఏంటంటే అండి,
కిలో రెండు రూపాయల బియ్యం పథకం ఉంది. అప్పట్లో ఏమిటి అసలు ఇది సాధ్యపడదు.
నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఒకవైపు మీ మదర్ ఏమో చాలా అనారోగ్యంతో ఆల్మోస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఈయనేమో పదవి నుంచి దించేశారు America.
I think that was చాలా డిఫికల్ట్ డేస్ అనుకోండి మాకు.
మహిళలకి చాలా ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు పార్టీలో. మరి మీ కుటుంబంలో ఎవరిని ఆహ్వానించలేదా రాజకీయాల్లో?
అప్పట్లో నాన్నగారు రెండు సందర్భాల్లో నన్ను అడిగారు. అంటే
సినిమా రంగం నుంచి రాజకీయ రంగంలోకి రావాలనుకుంటున్నప్పుడు కుటుంబంలో ఏమైనా చర్చించారు అప్పుడు?
చాలా వరకు కూడా కుటుంబంలో ఎందుకు మనకి ఇప్పుడు రాజకీయాలు అని.
ఆయన సిద్ధాంతాలు, ఆయన భావజాలం పూర్తి స్థాయిలో ప్రాపగేట్ అవ్వలేదు, వెళ్ళలేదేమో అనేటువంటి ఒక భావం ఉంది. దానికి మీరేమంటారు?
సాధారణంగా ఏమిటంటేనండి, రామారావు గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని వారి ఎదురుగుండా కూర్చుని మాట్లాడాలి అని అంటే ఒకంత బెరుకు.
అంటే తిరుపతి వచ్చిన అభిమానులందరూ కూడా రామారావు గారిని చూడటానికి మద్రాసు వచ్చేవాళ్ళు అనేవాళ్ళు. అంత దూరం ఆ బస్సులు వేసుకుని అవి మీకు గుర్తున్నాయా?
చాలా గుర్తుందండి. ఎందుకంటే మా చేత మంచినీళ్ళు ఇప్పించేవారు వారందరికీ కూడా.
ఎన్టీ రామారావు గారికి వారి తమ్ముడితో చాలా అనుబంధం ఎక్కువ ఉంది, త్రివిక్రమరావు గారు. ఆయన మొదటి నుంచి ఉన్నారండి.
కలియుగంలో రామలక్ష్మణులు ఎవరంటే రామారావు గారు, త్రివిక్రమరావు గారు అని అసలు.